Episode ఐదు. తన కాబోయే భర్త మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనే పట్టుదలతో నవోమి మిసోరా కిరా కేసుతో సంబంధం ఉన్నట్లు అనుమానిస్తున్న లైట్ యగామిని ఎదుర్కొంది. ఆమె తనను తాను షోకోమాకి అని పరిచయం చేసుకుంది. కిరా దర్యాప్తులో సహాయం కోరుతున్నట్లు నటించింది. లైట్ ఆమె ఉద్దేశాలను అనుమానించాడు, కానీ ప్రశాంతంగా ఆమెతో మాట్లాడటానికి అంగీకరించాడు. పార్కులో నవోమి తన అనుమానాలను పంచుకుంది. లైట్ ఆమె తన కాబోయే భర్త అని గ్రహించి ఆమె ఒక ప్రమాదకరమైన ముప్పు అని నిర్ధారించుకున్నాడు. ఆమెను తొలగించడానికి లైట్ ఒక ప్రణాళికను రూపొందించాడు. అతను కిరా దర్యాప్తు బృందంలో ఒక రహస్య సభ్యుడిగా నటించి ఆమె నమ్మకాన్ని చూరగొంటాడు. లైట్ తనను తాను టాస్క్ ఫోర్స్ చీఫ్ కొడుకుగా వెల్లడించాడు. ఆమెకు న్యాయం చేయడంలో సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. అతని నటన నవోమి యొక్క అనుమానాన్ని కదిలించింది. నిరాశతో మరియు అధికారిక సహాయం లేకపోవడంతో నవోమి లైట్ను నమ్మాలని నిర్ణయించుకుంది. న్యాయం కోసం ఆమె కోరిక ఆమె తీర్పును మబ్బులపాలు చేసింది. భద్రతా ప్రోటోకాల్ నెపంతో లైట్ ఆమె గుర్తింపును ధృవీకరించమని అడిగాడు. అతను తన ఉచ్చును పన్నాడు. ఆమె పేరు తెలుసుకోవడానికి ఇది ఏకైక మార్గం. నవోమి తన డ్రైవింగ్ లైసెన్సును చూపించి తన నిజమైన పేరు నవోమి మిసోరా అని వెల్లడించింది. లైట్ వెంటనే ఆ పేరును డెత్నోట్ ముక్కపై రాశాడు. లైట్ ఆమె విధిని నిర్దేశించడంతో నవోమి భయంతో నిండిపోయింది. ఆమె మోసపోయిందని మరియు తన విధిని తానే రాసుకుందని ఆమె గ్రహించింది. డెత్ నోట్ నియంత్రణలో నవోమి తన మరణం వైపు నడిచి వెళ్ళింది. లైట్ తన విజయాన్ని చూస్తూ నిలబడ్డాడు. తన ఆధిపత్యాన్ని మరోసారి నిరూపించుకున్నాడు.